వీక్షకులకు నమస్కారం. ఒక వ్యాపారి వ్యాపారం పని మీద ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రదేశాన్ని చూసి ఒక శాంతిదూతగా మారి, అలాగే ఒక రచయితగా మారి ప్రపంచానికే ఒక సంస్థని ఇచ్చారు. అదే సంస్థ రెడ్ క్రాస్. ఈరోజు రెడ్ క్రాస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దాని గురించిన వివరాలు మీతో పంచుకుంటున్నాను ఈ వీడియోలో. స్విట్జర్లాండ్కు చెందిన జీన్ హెన్రీ డ్యూనాంట్ది వ్యాపార కుటుంబం. ఆల్జీరియా, టునీషియా దేశాల్లో వారి వ్యాపారాలు ఉన్నాయి. అప్పుడు ఆ దేశాలు ఫ్రెంచ్ పాలనలో ఉండేవి. ఆల్జీరియాలో కొత్తగా ఒక మిల్లు ఏర్పాటుకు సంబంధించి అనుమతుల కోసం ఫ్రెంచ్ చక్రవర్తి నెపోలియన్ దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది హెన్రీకి. సరిగ్గా అదే సమయం అంటే 1859లో ఉత్తర ఇటలీలోని సోల్ఫెరినో ప్రాంతంలో ఫ్రాన్స్, ఆస్ట్రియా దేశాల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. దాంతో చక్రవర్తి నెపోలియన్ కూడా అక్కడే ఉన్నారు. ఆయన్ని కలవడానికి సోల్ఫెరినో వెళ్ళిన హెన్రీ అక్కడి యుద్ధ వాతావరణం చూసి చలించిపోయాడు. చల్లాచెదురుగా పడి ఉన్న మృతదేహాలు, కాళ్ళు చేతులు తెగి సాయం కోసం సైనికులు చేస్తున్న అర్తనాదాలు చూసి హెన్రీ హృదయం ద్రవించింది. వచ్చిన పని మర్చిపోయి స్థానికులను కూడగట్టి క్షతగాత్రులందరికీ చికిత్సలు, ఇతరత్ర సేవలు అందించే పనిలో పడ్డారు. చాన్నాళ్ల తర్వాత తిరిగి స్వదేశానికి వెళ్ళినా యుద్ధ దృశ్యాలు హెన్రీ కళ్ళ ముందు కదులుతూనే ఉండేవి. ఆ అనుభవాలకు అక్షర రూపమిస్తూ 1862లో ఏ మెమొరీ ఆఫ్ సోల్ఫెరినో అనే పుస్తకం రాశారు. సంక్షోభ సమయాల్లో దేశాలు, జాతులకు అతీతంగా బాధితులకు సహాయపడే ఓ సంస్థ అవసరమని అందులో ప్రతిపాదించారు. ఆ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మానవతావాదులను ఆలోచింపజేసింది. వ్యక్తిగత జీవితాన్ని, వ్యాపారాన్ని కూడా త్యజించిన హెన్రీ తన ప్రణాళికను ఆచరణలో పెట్టడానికి భావ సారూప్యత కలిగిన వ్యక్తులతో కలిసి 5 సభ్యుల సంఘాన్ని ఏర్పాటు చేశారు. అదే 1863లో అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీ అవతరణకు దారితీసింది. 1864 ఆగస్టు 22న స్విస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రాయబార సదస్సులో హెన్రీ పాల్గొన్నారు. మొట్టమొదటి జెనీవా కన్వెన్షన్పై సంతకం జరిగింది ఆ సదస్సులోనే. యుద్ధాల్లో గాయపడిన వారికి సాయం అవసరమనే విషయాన్ని వివరిస్తూ హెన్రీ పలు దేశాధినేతలను కలిశారు. సభలు, సమావేశాల్లో ప్రసంగించారు. క్రమక్రమంగా పలు దేశాలు మానవతా దృక్పథంతో స్పందించి రెడ్ క్రాస్ సేవలకు అంగీకారం తెలిపాయి. ఆస్ట్రో ప్రష్యన్ యుద్ధంలో అధికారికంగా సేవలు ప్రారంభించిన రెడ్ క్రాస్ అనంతర కాలంలో బాగా విస్తరించింది. ప్రస్తుతం 191 దేశాలలో రెడ్ క్రాస్ పనిచేస్తుంది. యుద్ధ సమయంలోనే కాకుండా విపత్తులు, రక్తదాన శిబిరాలు, విద్య, ఆరోగ్యం, ప్రథమ చికిత్స వంటి విభాగాల్లో ఇది సేవలు అందిస్తుంది. ఈ సంస్థ తరపున చేసిన సేవలకు గుర్తింపుగా మొట్టమొదటి నోబెల్ శాంతి బహుమతిని 1901లో హెన్రీ డ్యూనాంట్ అందుకున్నారు. ఆయన పుట్టినరోజున మే 8న రెడ్ క్రాస్ దినోత్సవం నిర్వహిస్తున్నారు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.